శివ చరిత్ర పొరపాటు రాశారు పేరు మరి అవును సార్ శివచరిత చరిత సారీ అండి మా వారే మా ఆఫీస్ వాళ్ళు పొరపాటు చేశారు జస్ట్ మిస్టేక్ సార్ సరే ఓకేనండి మా పొరపాటు వచ్చారు సార్ ఒక నిమిషం మీరు లైన్ లో ఉండండి శివ గారికి నేను కో హోస్ట్ ఇచ్చాను అమ్మా శివచరిత గారు గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవెనింగ్ అమ్మా మీరు దేనికోసం మా వోల్ట్ అండ్ విఆర్ ఫోర్ ని వాడారు మీరు పొందినటువంటి ఫలితాలని ఒక సెకండ్ తల్లి దేనికోసం వాడారమ్మా సార్ ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోయింది సార్ మెయిన్ గా నాకు లివర్ ఇన్ఫెక్షన్ వచ్చింది సార్ సో దానివల్ల ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోయింది సార్ ఫస్ట్ నాకు బేసిక్ గా సో నాకు ఇన్ఫెక్షన్ ఉందని కూడా తెలియదు సో బాడీ మీద హ్యాండ్స్ మీద మీద లెగ్స్ రెడ్ రెడ్ స్పాట్స్ వచ్చినాయి చిన్న చిన్నగా సో నేను స్కిన్ అలర్జీ అనుకుని చెప్పి డర్మటాలజీ యూనిట్ వెళ్ళాను సార్ చూపించుకోనికి సో వాళ్ళు టెస్ట్ అన్ని చేపించారు సార్ ప్లేట్లెట్ కౌంట్ ఆర్బీసీ కంప్లీట్ సిబిఎస్ అన్ని టెస్ట్ చేస్తే అప్పుడు నాకు తెలిసింది సార్ త్రాబోసైట్ ఒపీనియా సో ప్లేట్లెట్స్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉండి సార్ ట్వంటీ మంత్ ట్వంటీ మెడికల్ టర్మ్ వాడుతున్నారు మీరు ఏం చదివారు నేను ఫిజియోథెరపి సార్ నేను ప్రెసెంట్ లో చేస్తా ఉన్నాను ఫిజియోథెరపీ డాక్టరా ఓకే ఓకే సో ఎక్కడ ఎక్కడ ఏ యూనివర్సిటీలో లో తల్లి సార్ ఎన్డిఆర్ డిఆర్ యూనివర్సిటీ సార్ ఎస్ సార్ తిరుపతి ఎన్డిఆర్ యూనివర్సిటీ సార్ ఓకే రైట్ చెప్పండి ఎస్ సార్ ఫస్ట్ ట్వంటీ ఎయిత్ చేపించుకున్నాను సార్ చేపించుకోంటే ఫస్ట్ రిజల్ట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉందని చెప్పారు సో రిపోర్ట్స్ వచ్చిన తర్వాత నేను నెక్స్ట్ డే మళ్ళీ ట్వంటీ నైన్ వెళ్ళాను సార్ చూపించుకోనికి సో హౌ వాస్ మై కండిషన్ అని చెప్పేసి చూపించుకోనికి వెళ్ళింటే సో మళ్ళీ రీటెస్ట్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ చెప్పారు సార్ సరే అని చెప్పేసి మళ్ళీ రీటెస్ట్ చేపిస్తే కూడా సేమ్ అదే కండిషన్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉంది అని చెప్పేసి అన్నారు సార్ సో కంపల్సరీ అడ్మిట్ అవ్వాలి ఎస్ సార్ కంపల్సరీ అడ్మిట్ అవ్వాలి అని చెప్పేసి అన్నారు సార్ ఎందుకు అని కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్ డాక్టర్స్ ఎందుకు అంటే మెయిన్ పర్పస్ ఆఫ్ ప్లేట్లెట్ వచ్చేసి క్లాటింగ్ సార్ సో నాకు లైక్ ఫీమేల్స్ చూసుకుంటే మీనో పాస్ అనే స్టేజ్ ఉంటుంది సార్ మీ మెన్సెస్ ఉంటాయి సో నీకు మెన్సెస్ వచ్చిన టైంలో నీకు బ్లీడింగ్ అనేది స్టాప్ అవ్వదు మెయిన్ గా సో నువ్వు అడ్మిట్ అవుతే గనక సో నీకు ఎంత ఉంది ఫ్లో ఎంత ఉంది ప్లేట్లెట్ కౌంట్ ఎంత ఉంది అన్ని చూసుకోవాలి లేదు అంటే గనక సివియర్ అయిపోతుంది చాలా కండిషన్ అని చెప్పేసి అన్నారు సో నాకు ఆ టైం లో ఏం చేయాలో అర్థం కాలేదు సార్ సో ఇంటికి కాల్ చేసి ఇలా అని చెప్తారు అని చెప్పేసి చెప్పాను సార్ సేమ్ ఇట్లానే ఇట్లా ఇట్లా ఉంది కండిషన్ అడ్మిట్ అవ్వాలి ఇక్కడే అని అన్నారు అంటే సో అక్కడ ఉంటే ఎవరు చూసుకోరు కదా ఇంటికి వచ్చేసి ఇక్కడే నంద్యాలో చూపించుకుందాం అని చెప్పేసి అన్నారు సార్ సో నేను అదే డేనే ఇంటికి వెళ్ళిపోయాను సార్ థర్టీ ఎయిత్ ఇంటికి వెళ్ళిపోయినాను థర్టీ ఎయిత్ ఇంటికి వెళ్ళిపోయినాను సో ఇంట్లో ఆల్రెడీ ప్రోడక్ట్ ఉంది సార్ విఎఫ్ఓ ప్రోడక్ట్ అనేది మా మెదర్ యూస్ చేస్తా ఉన్నాడు సార్ జస్ట్ ఒక క్యాప్సిల్ యూస్ చేయి చూద్దామా ఎలా వస్తుందో రిజల్ట్ అని చెప్పేసి అన్నారు సార్ జస్ట్ ఒకే ఒక క్యాప్సిల్ యూజ్ చేసాను సార్ నైట్ అది కూడా అంటే డే హాస్పిటల్ కి మళ్ళీ టెస్ట్ చేపించేసి ఉంటే వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ వచ్చింది సార్ వన్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ జస్ట్ నేను యూస్ చేసింది కూడా జస్ట్ వన్ క్యాప్సిల్ సార్ అంతే ఎక్కువ కూడా యూస్ చేయలేదు సో ఎందుకు అడ్మిట్ అవ్వడం మళ్ళీ రేపు కూడా చూద్దాము ఇదే ప్రోడక్ట్ యూజ్ చేద్దాము అని చెప్పేసి మా పిన్ని మదర్ ఇద్దరు చెప్పారు సార్ సో అని చెప్పి మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ సేమ్ అట్లానే వన్ క్యాప్సిల్ వేసుకున్నాం సార్ మళ్ళీ వన్ క్యాప్సిల్ వేసుకొని మళ్ళీ వెళ్ళిండే కనుక వన్ లాక్ సెవెంటీ థౌసండ్ పెరిగింది సార్ మేము అందులోనూ ప్రిపేర్ అవ్వలేదు సార్ లైక్ అడ్మిట్ అవ్వాలి అని చెప్పేసి ప్రిపేర్ ఏం అవ్వలేదు సార్ సో వాళ్ళకి ఇంకేం చెప్పాలో అర్థం కాలేక ఆల్రెడీ యూజ్ చేస్తా ఉంటే సో నీకు ప్రోగ్రెషన్ అనేది తెలుస్తా ఉంది సార్ సో అందుకు ఎందుకు ఇదే వాడితే బెటర్ కదా ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి డబల్ అమౌంట్ పే చేయడం కంటే ఇదే ప్రోడక్ట్ యూజ్ చేస్తే కనుక సే హాఫ్ అమౌంటే కదండి సార్ ఇప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అయితే కనుక వాళ్ళు లాక్స్ లో ఖర్చు చేస్తారు సార్ ఆబ్వియస్లీ సో ఇదే ప్రోడక్ట్ యూజ్ చేస్తే బెటర్ కదా అని చెప్పేసి యూజ్ చేస్తాం సార్ ప్రిపేర్ అవ్వలేదని చెప్పేసి వాళ్ళకి అలా చెప్పేసి మళ్ళీ ఇంటికి వచ్చాం సార్ ఇంటికి వచ్చి ఇది వాడితే వన్ లాక్ సెవెంటీ వచ్చింది సార్ సో నీకు ఐ మీన్ ప్లేట్ లెట్ కౌంట్ పెరుగుతా ఉంది కదా ఏం అవసరం లేదు అని చెప్పేసి అన్నారు సార్ మళ్ళీ టూ డేస్ గ్యాప్ తీసుకొని మళ్ళీ వెళ్ళాం సార్ టెస్ట్ చేయించుకుంటే నార్మల్ కి వచ్చింది సార్ త్రీ లాక్ ఫిఫ్టీ థౌసండ్ కి వచ్చింది సార్ అప్పుడు ఈ టూ డేస్ గ్యాప్ లో డే కి టూ టూ క్యాప్సూల్స్ వేసుకున్నాను సార్ అందుకే దాని తర్వాత ఈ రిజల్ట్స్ టెస్ట్ అన్ని చూసిన తర్వాత డాక్టరే వండర్ అయ్యి మీరు ఏం యూస్ చేస్తా ఉన్నారమ్మా అని చెప్పి నన్ను అడిగారు సార్ క్వశ్చన్ సో నేను చెప్పాను సార్ ఇట్లా సార్ బిఆర్ ఫోర్ ప్రోడక్ట్ యూజ్ చేస్తా ఉన్నాను సార్ జస్ట్ నేను ఇట్లా యూస్ చేశాను వన్ క్యాప్సూల్ మెడికేషన్స్ కూడా లైక్ అలోపతి మెడికేషన్స్ కూడా ఏమి యూజ్ చేయలేదు సార్ నేను మెయిన్ గా వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసే సార్ నాకు యూస్ చేయండి అని చెప్పి కూడా ఇట్లనే తీసుకున్నాను మళ్ళీ నెక్స్ట్ డే ఇంకా ఎండ్ ఆఫ్ ది డే వెళ్ళేసి మళ్ళీ వాళ్ళ మెడిసిన్స్ వాళ్ళకే వాళ్ళ షాప్ మెడికల్ స్టోర్ లోనే రిటర్న్ చేసేసాను సార్ రిటర్న్ చేసేసి నా అమౌంట్ నేనే తీసుకున్నాను బాగుంది అయితే మీకు ఇంత ధైర్యం ఎట్లా వచ్చింది మీరు అలోపతి స్టూడెంట్ గా ఉన్నారు చదువుకుంటున్నారు అలోపతి విధానాన్ని మీరు పాటిస్తారు నేర్చుకుంటా ఉంటారు మరి ప్లేట్లెట్స్ తగ్గడం అంటే డేంజరస్ కదా మీకు ఇంత ధైర్యం ఎలా ఎలా వచ్చింది అయితే అంత ధైర్యంగా మీరు హాస్పిటల్ కి వెళ్ళకుండా ఉండగలిగారు అంటే అలోపతి ఫస్ట్ అలోపతి యూజ్ చేసిన ఏ మెడికేషన్ అయినా కూడా ఫస్ట్ మెయిన్ ఫస్ట్ మెయిన్ థింగ్ ఏమంటే కనుక సైడ్ ఎఫెక్ట్స్ అనేది కామన్ సార్ ఏ టాబ్లెట్ యూస్ చేసినా సైడ్ ఎఫెక్ట్ ఇస్తే కామన్ థింగ్ సార్ మనకి సో వీటిలో యూస్ చేస్తే కనుక సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏం లేదు సార్ ఎవ్రీథింగ్ ఈజ్ న్యాచురల్ సార్ సో మా ఫస్ట్ నాకు మా పిన్ని చెప్పారు సార్ ఇట్లా ఈ ప్రోడక్ట్ ఉంది అని చెప్పేసి సో నేను ఫస్ట్ గూగుల్ చేశాను సార్ గూగుల్ చేస్తే కనుక బెనిఫిట్స్ ఏమేమి ప్రోడక్ట్స్ దాంట్లో ఏమేమి ఉంటాయి అని చెప్పేసి కంటెంట్స్ అన్ని వచ్చేసారు సో నేను చూసిన తర్వాత మా పిన్ని కొంచెం అప్ చేశారు సార్ స్ట్రెంగ్ ఇచ్చారు సో ఒకసారి యూజ్ చెయ్యి ఎంతో ఎన్నో యూజ్ చేస్తా ఉన్నాం కదా ఇది యూజ్ చేస్తే బెటర్ అవుతారు అని చెప్పేసి నాకు తను హోప్ ఇచ్చారు సార్ సో నేను అలాగా యూస్ చేయడం జరిగింది సార్ ఇది ఒకటి సైనస్ అండ్ మైగ్రేన్ కూడా రెండు ఉన్నాయి సార్ నేను జస్ట్ ఈ గ్యాప్ లో అంతే నాకు ఈవెన్ సైనస్ సిమ్టమ్స్ మైగ్రేన్ జరిగింది సార్ అట్లానే

ఆ యా సర్ యా సర్ య నీ షో ఇట్ యా యా షో సర్ 1 మినిట్ సర్ యా షో దెమ్ సో ఇవి సర్ మనం ఫస్ట్ ఇక్కడ రియల్ హాస్పిటల్ లో చేపిచుకున్నప్పుడు రిపోర్ట్ సర్ ఓకే సో ఇక్కడ ఎస్జిటి ఈ త్రీ హార్మోన్స్ ఉన్నాయి సార్ ఏఎస్టి ఏఎల్టి ఏఎల్పి సో ఇవన్నీ లివర్ ఎంజైమ్స్ సార్ ఇవి నాకు అబ్నార్మల్ గా వచ్చినాయి సార్ సో అందుకు వాళ్ళు ఖచ్చితంగా అవ్వాలి అని చెప్పేసి ఇవి ఇవి నేను మళ్ళీ మా సార్ ఇక ప్లేట్లెట్ కౌంట్ చూసుకుంటే ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉంది సార్ అట్లే ఉండమ్మా ఒక్క సెకండ్ అట్లే ఉండు ఎస్ అందరూ కూడా చూస్తున్నారు ఫార్టీ ఫైవ్ థౌజండ్ ఓకే ప్లేట్లెట్ కౌంట్ ఫార్టీ ఫైవ్ థౌజండ్ సార్ ఫస్ట్ డే ఇది ఫస్ట్ డే రిపోర్ట్ లో సార్ ఓకే ఇక్కడ లివర్ ఎంజైమ్స్ కూడా సార్ ఈ త్రీ ఇక్కడ చూడండి సార్ హెచ్ అని రెడ్డింగ్ తో మార్క్ మార్క్ చేశారు సార్ హై లెవెల్ లో ఉంది అని చెప్పేసి సో నార్మల్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఈ బిట్వీన్ రేంజెస్ లో ఉండాలి సార్ మాకు చూసుకుంటే చాలా అబ్నార్మల్ గా సెక్రీట్ అయినాయి సార్ సో ఇన్ఫెక్షన్ నాకు ఇవన్నీ తగ్గినాయి సార్ సో సెకండ్ టైం చేయించుకున్నప్పుడు ప్రైవేట్ ల్యాబ్ లో చేయించుకున్నాను సార్ పీడిఎఫ్ ఫార్మేట్ లో ఉంది సో అది నేను చూపలేను సార్ థర్డ్ టైం చేయించుకున్నప్పుడు హెచ్పి నార్మల్ సార్ కొంచెం కౌంట్ వచ్చేసి ఫైవ్ యా సార్ ప్లేట్ కౌంట్ కొంచెం పట్ల ఆగండి కెమెరా ఆ చూపించండి

వన్ ల్యాక్ సెవెన్ వన్ లాక్ సెవెంటీ తౌజండ్ సార్ ప్లేట్ లెక్క కొంచెం దగ్గరగా ఎంజైమ్స్ కూడా తగ్గినాయి సార్ సో అబ్నార్మల్ గా సెక్రెట్ అయినాయి సార్ నాకు ఇక్కడ ఇది కూడా తగ్గింది సార్ సో ఈ రేషో తగ్గింది సార్ సూపర్ అండి మళ్ళీ లాస్ట్ ఎండ్ ఆఫ్ ద డే లాస్ట్ డే చేయించుకున్నప్పుడు త్రీ పాయింట్ వన్ సార్ త్రీ లాక్ టెన్ థౌసండ్ వచ్చింది సార్ ఎక్సలెంట్ తల్లి ఎక్సలెంట్ జస్ట్ నేను యూస్ చేసింది కూడా జస్ట్ వన్ క్యాప్సిల్ సార్ ఎక్కువ కూడా యూస్ చేయలేదు సార్ వన్ క్యాప్సిల్ యూస్ చేశాను సార్ అమ్మా మీరు చదువుకున్నవారు దయచేసి ఇవన్నీ స్కాన్ చేసి పెట్టండి ఇది చూసేటటువంటి వాళ్ళకి కొత్తగా ఉండొచ్చు మేము సాయి డా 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 ఉండేవారమ్మా వారు కాలం చేశారు యువకుడు వారు అనివార్య కారణాల వల్ల వ్యక్తిగత సమస్యలతో సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది అయితే వారు ఆయనకు ఆ ఏరియాలో ఒక పేరుండే తల్లి ఫస్ట్ నాకు విఆర్ ఫోర్ గురించి ఇచ్చి ప్లేట్లెట్స్ పడిపోయిన వాళ్ళంతా కూడా ఆ ఏరియాలో మొత్తం బెల్లంపల్లి ఏరియాలో అంతా ఆయన దగ్గరికి వచ్చేవాళ్ళు వస్తే వెయ్యి రూపాయలు తీసుకొని బాగు చేసి పంపించేవాళ్ళు ఆయనకి జిల్లా మొత్తం పేరు వచ్చేసింది కానీ అప్పుడు కూడా నాకు ఐదు వందలు మిగులుతుంది సార్ అని చెప్పేవాడు అంటే నాలుగు వందల యాభై రూపాయలతో ఒక క్యాప్సూల్ నలభై రూపాయలు నలభై మూడు రూపాయలు పడుతుంది తల్లి మంది దాన్ని రోజులు ఇచ్చేస్తే ప్లేట్లెట్స్ కౌంట్స్ అమాంతం పెరిగేటివి సో ఇక్కడ చూసేవాళ్ళ కొత్త కానీ మాకైతే కొత్తగా లేదు సో చాలా మందికి హాస్పిటల్కి వెళ్లకుండా మన దగ్గరకు రాగలిగే వాళ్ళకి డే వన్ నుంచే ప్లేట్లెట్స్ కౌంట్స్ అనేది పెరుగుతుంది దానికోసం లక్ష రూపాయలు పరిస్థితి సో అది మనం చూసాం సో స్టెరాయిడ్స్ పెట్టడం వల్ల పెరుగుతా ఉంటది సార్ వారి గురించి మనకొద్దు మన విషయంలో మనం డాక్టర్లు నిందించాల్సిన పని లేదు మరొకటి వద్దు మీరు కూడా అలోపతిలో చదువుతున్నారు కాబట్టి ఆ మెరాకిల్ రిజల్ట్స్ మీరు చూసారు సో డూ యూ బిలీవ్ ఇన్ దిస్ కెన్ వి సజెస్ట్ ఫర్ అదర్ యా షూర్ హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు సార్ వేరే వాళ్ళకు కూడా ప్రిస్క్రైబ్ చేయొచ్చు సార్ వాళ్ళకు కూడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మీరు పిలిచినందు వచ్చి అన్ని కూడా చక్కగా అన్ని దగ్గర పెట్టుకొని చూపించినందుకు వాటన్నిటిని పిడిఎఫ్ చేసి శివ జ్యోతి గారి ద్వారా మాకు పంపించండి ప్లీజ్ ఓకేనండి